Welcome to my channel. నేను ఈరోజు సమ్మర్లో దొరికే జీడి మామిడి పండుతో జ్యూస్ చేస్తున్నాను. ఇలాగ జీడికాయలు దొరుకుతాయి. ఇది దొరికినప్పుడు పిక్కలు తీసేసుకొని మనం ఇలా జ్యూస్లా చేసుకోవచ్చు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మేము చిన్నప్పుడు ఉప్పు కారం వేసుకొని నంచుకొని తినేవాళ్ళం. ఈ జ్యూస్కి కావాల్సినవి జీడి మామిడి పళ్ళు, ఐస్ క్యూబ్, కొద్దిగా ఉప్పు, కొంచెం పంచదార, పంచదార లేకపోతే హనీ, మనకి ఏది కావాలనుకుంటే అది వేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఒక పావు స్పూను మిరియాల పొడి వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పంచదార, కొంచెం తీపి కావాలనుకున్న దానిపైన హనీ వేసుకోవచ్చు. జీడికాయల్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇవి ఓన్లీ సమ్మర్లో దొరుకుతాయి కాబట్టి ఎప్పుడు దొరికినప్పుడు సమ్మర్లో దొరికినప్పుడు ఇలా తింటే కనుక ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. మా చిన్నతనంలో అయితే మేము ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళం. ఇలా ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఈ వాటర్ వాటర్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది దీంట్లో. ఒక స్పూన్ హనీ వేసుకోవాలి. చిన్నపిల్లలకైతే పంచదార బదులు హనీ వేసి ఇవ్వచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో ఐస్ క్యూబ్ కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసేసుకున్నాక వడపోసుకోవాలి. ఒక అర స్పూన్కి నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. జీడికాయ జ్యూస్ రెడీ అయిపోయింది. కొద్దిగా చల్ల చల్లగా కావాలంటే ఐస్ క్యూబ్లు రెండు వేసుకోవాలి. Juice ready. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జీడి జీడికాయ జ్యూస్ రెడీ. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.